నమస్తే, నేను ప్రశాంత్. కేంద్రం పద్మ అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. ఇందులో మన ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకైతే సో పద్మ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. ఏపీలో చూసుకున్నట్లయితే కనుక padma bhushan awards 5 రావడం జరిగింది. మన తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక పద్మ అవార్డ్స్ అయితే 3 రావడం జరిగింది. మరి ఇందులో బాలకృష్ణ గారికి కూడా రావడం అయితే జరిగింది, కానీ గద్దర్కి అయితే రాలేదు. మరి ఎందుకు గద్దర్కి రాలేదు, గద్దర్ని గుర్తించలేదా? అయితే దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు professor haragopal గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా బాలకృష్ణ గారికి ఈ padma bhushan award రావడం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే padma bhushan award ఈ దేశంలో చాలా మందికి ఇచ్చారు, అలాగే సినిమా యాక్టర్స్కి ఇచ్చారు కాబట్టి సరే బాలకృష్ణ గారికి రావడం సరే, ఆయన ఒక యాక్టరు, నటుడిగా చాలామంది నటులకు వచ్చింది కాబట్టి ఆయనకు వచ్చింది. కానీ బాలకృష్ణ గారికి రావడానికి అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఏమిటంటే ఆయన కొంత ఎన్టీఆర్ కుటుంబానికి చెందినవాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన వాళ్ళ కుటుంబంలో ఆ ఒక పద్మ అవార్డు రావడానికి కొరకు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రికమెండ్ చేసి ఉంటారు. భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అలయన్స్ కూడా ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా ఈయన సలహాలు లేదా వీళ్ళు పంపించిన రికమెండేషన్ గౌరవించి ఒక బాలకృష్ణ కాదు 5 మందికి వాళ్ళు పంపించిన దాంట్లో నుంచి పద్మ అవార్డ్స్ ఇచ్చారు. ఎందుకంటే అది స్నేహపూరితమైన ప్రభుత్వం బీజేపీకి. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం,
అవును.
దేశ స్థాయిలో కాంగ్రెస్కి బీజేపీకి మధ్యన విపరీతం హోరాహోరీ పోటీ జరుగుతున్నది. కనుక ఒక కాంగ్రెస్ ప్రభుత్వము పంపినటువంటి సలహాలను ఏదైతుందో వాటిని గౌరవించి తర్వాత వాళ్ళు పంపిన లిస్టు నుంచి కొందరికి మనం పద్మ అవార్డు ఇద్దాము అనేటువంటి ఒక ప్రజాస్వామ్య దృక్పథం ఏదైతుందో ఇవాళ అది మనకు కనిపించడం లేదు. కనుక తెలంగాణ పంపించిన 5 మంది కూడా వాళ్ళు పద్మ అవార్డ్స్ ఇవ్వలేదు. పంపించినటువంటి మందకృష్ణకి ఇచ్చారు. అది మనందరం కూడా మందకృష్ణ చేసిన ఒక పోరాటానికి, అది న్యాయ పోరాటం అంటే మరీ వివక్ష గురైనటువంటి వాళ్ళకి ఒక రక్షణ కావాలి. మందకృష్ణ అది ఒకటే చేయలేదు, ఆయన ఆర్ఫను చిల్డ్రన్ కొరకు పోరాటం చేశాడు, డిజేబుల్డ్ చిల్డ్రన్ కొరకు పోరాటం చేస్తాడు, రాజ్యాంగము మీద రాజ్యాంగాన్ని రక్షించాలని ఓ పోరాటం చేశాడు.
అవును
ఆయన భిన్న పోరాటాలు చేస్తూనే ఉన్నాడు, నిరంతరంగా ఏవో పోరాటాలు చేస్తున్నాడు. మొత్తంగా ఆయన సమాజంలో చేసినటువంటి కృషికి ఒక రికగ్నిషన్గా, అలాగే ఆయన కొంత భారతీయ జనతా పార్టీ కాస్త దగ్గర కూడా వెళ్ళాడు. అది కూడా ఒక ఒక కారణం కావచ్చు ఆయనకి ఇవ్వడానికి, కనుక ఆయనకి ఇచ్చారు. కానీ Gaddar విషయానికి వచ్చేవరకు ఇవాళ bandi sanjay గారు ఏదైతే స్పందించారో అది కొంత మాకు ఆశ్చర్యం కూడా ఉంది. ఎందుకు ఆశ్చర్యంగా ఉందంటే, ఒక రకంగా మందకృష్ణ మాదిగ కూడా ఆయన విప్లవోద్యమం, ఆయన చిన్నతనంలో ఆయన కూడా విప్లవోద్యమం చేత ప్రభావితమైన వాడు, ఆయన కూడా విప్లవోద్యమం నుంచి బయటకు వచ్చినవాడు. కానీ ఆ తర్వాత ఆయన చేపట్టినటువంటి ఏవైతే కారణాలు ఉన్నాయో, కాజెస్ ఉన్నాయో, దాని కొరకు ఆయనకు రికగ్నిషన్గా మీరు ఆయనకి ఇచ్చారు.
అవును
Gaddar కూడా ఆయన జీవితంలో చాలా భిన్న దశలు ఉన్నాయి.
అవును, అంటే Gaddar అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. Gaddar గారికి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. తెలంగాణలోనే కాదు, అతని పాటలకి ఏపీలో కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో కూడా మనకి Gaddarకి అయితే చాలా మంది అభిమానులు ఉన్నారు. సో అలాంటిది మరి Gaddar టాలెంట్ని, Gaddarని గుర్తించలేదా కేంద్రం?
అంటే అందుకని నేనేమంటున్నానంటే, కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్న bandi sanjay గారు ఒకటి గుర్తించవలసిన ఏంటంటే, మీరు Gaddar యొక్క ఒక జీవిత దశ గుర్తుపెట్టుకున్నారు, విప్లవోద్యమంలో ఆయన దశ గుర్తుపెట్టుకున్నారు. కానీ Gaddar ఆ ఉద్యమం నుంచి బయటకు వచ్చి ఆయన ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఆయన విపరీతమైనటువంటి ప్రభావం వేశాడు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనేది అది ఒక అద్భుతమైన పాట.
అవును, ఇప్పటికీ మనకి ట్రెండింగ్ అనే చెప్పుకోవచ్చు.
Gaddar విప్లవోద్యమమే కాదు, కానీ Gaddar సృష్టించిన సాహిత్యం ఏదైతుందో, ప్రజల బాణీలను తీసుకొని, ప్రజల యొక్క అంటే వాళ్ళ ఫోక్ సాంగ్ తీసుకొని ఆయన సాహిత్యాన్ని పూర్తిగా మార్చాడు. అంటే సాహిత్యం యొక్క దశను దిశను మార్చిన వాడు Gaddar. Gaddar ఒక లిజెండ్, అంటే ఆయన లక్షలాది మంది ప్రజలను ప్రభావితం చేశాడు. వాళ్ళ తెలంగాణ చైతన్యం ఏదైతుందో దానికి ఆయన చాలా కీలకమైనటువంటి ఒక కాంట్రిబ్యూషను చేశాడు. కనుక దాన్ని గుర్తించి ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రికమెండేషన్ పంపించంటే, కాంగ్రెస్ ప్రభుత్వము విప్లవోద్యమంతో స్నేహంగా ఏం లేదు, ఎంత వాళ్ళు ఎంత అణచివేయాలో అంత అణచివేశారు.
అంటే
కనుక మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో వైలెన్సు నక్సల్సు అని అనడానికి లేదు. Gaddarకు రెండు దశలు ఉన్నాయి. ఈ రికగ్నిషన్ ఏదైతుందో వీళ్ళు పద్మ అవార్డును పంపించింది, ఆయన రెండవ దశ ఏదైతుందో, ఏదైతే బయటకు వచ్చిన తర్వాత ఆయన సృష్టించిన సాహిత్యం కానీ, ఆయన దళితోద్యమానికి చేసిన కాంట్రిబ్యూషన్ కానీ, లేదా ఆయన తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి చేసిన కాంట్రిబ్యూషన్ కానీ, దానికి గుర్తింపుగా తెలంగాణ ప్రభుత్వము Gaddar పేరు పంపించింది.
కానీ ఆయన మొదటి దశలో ఆయన విప్లవాలు, తర్వాత ఆయన హింసను ప్రేరేపించారు, ఆ దశ gaddar దాటాడు. ఆ దశలో కూడా ఆయన సృష్టించిన సాహిత్యం ఏదైతుందో అది సాధారణమైన సాహిత్యం, ఆ చరిత్రలో నిలిచిపోయే సాహిత్యం అది. కనుక వాళ్ళ ఏదో gaddar ఇప్పటివాడు కాదు, gaddar భవిష్యత్తును కూడా, అంటే ముఖ్యంగా gaddar సాహిత్యం భవిష్యత్తును కూడా అది ప్రభావితం చేయబోతున్నది. అటువంటి ఒక వ్యక్తికి లేదా అటువంటి ఒక ఆర్టిస్ట్కి ఒక పద్మ అవార్డు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. సంజయ్ గారు ఒక్క దశనే చూసి మొత్తంగా గద్దర్ను అసెస్ చేయకుండా ఆయన అన్నాడు, కేంద్ర ప్రభుత్వం కూడా gaddar యొక్క మొత్తం కాంట్రిబ్యూషన్ను అసెస్ చేసి ఆ గుర్తింపు పోనీ గద్దర్కి పోవడానికి విప్లవ సాహిత్యము ఆయన విప్లవాన్ని చేశాడు అని అన్నారు. మరి చుక్కారామయ్య గారికి ఎందుకు ఇవ్వలేదు?
అవును
చుక్కారామయ్య గారు అయితే విప్లవకారుడు కాదు కదా, ఆయన కాంట్రిబ్యూషన్ ఏం తక్కువ కాదు కదా. ఐఐటి రామయ్య గానే ఆయన గుర్తుంది. దేశ ప్రపంచవ్యాప్తంగా ఆయన శిక్షణ ఇచ్చినటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో రామయ్య గారి యొక్క ట్రైన్ చేసిన వాళ్ళు ఉన్నారు. రామయ్య గారు నిజాయితీగా ఉన్నటువంటి మనిషి జీవితంలో.
అవును
తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక దశలో కోదండరామ్ గారు అన్నారు, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థుల మీద దాడి జరిగినప్పుడల్లా రామయ్య గారు అక్కడ వెళ్ళి విద్యార్థులు నిలబడ్డాడు, పోలీసు వాళ్ళకు అడ్డం పడుకున్నాడు. తెలంగాణ ఉద్యమానికి, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి చుక్కయ్య గారు, రామయ్య గారు కూడా చాలా పెద్ద కాంట్రిబ్యూషన్ చేశారు. మరి ఐఐటి రంగానికి చేశాడు, ఒక ఉపాధ్యాయుడు పనిచేశాడు, నిజాయితీగా జీవిస్తున్నాడు, విలువలతో జీవిస్తున్నాడు. తర్వాత అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. మరి చుక్కారామయ్య గారికి ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్న కూడా. అంటే మీరు తెలంగాణ ప్రభుత్వం పంపించిన ఏ రికమెండేషన్ కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. అంత పక్షపాతంగా ప్రభుత్వాలు ఒకసారి మీ భావజాలం ఉండొచ్చు, కానీ ఒకసారి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత నిష్పక్షపాతంగా ఉండడం అనేది చాలా అవసరం ప్రభుత్వం. అంటే ప్రజలందరినీ క్యారీ చేయాలి కదా. అందుకని కొంత ప్రభుత్వాలు మరింత జాగ్రత్తగా ఉంటే బాగుండేది. కానీ వాళ్ళు భావజాల పరంగానే చూస్తున్నారు. కానీ రాజ్యం అనేది అందరికీ చెందిన రాజ్యము, ప్రధానమంత్రి అందరికీ ప్రధానమంత్రి అని అనుకోకపోతే చాలా కష్టం వస్తుంది, చాలా ప్రమాదం వస్తుంది.
అవును.
కనుక తెలంగాణ ప్రభుత్వం పంపించిన రికమెండేషన్ 5 కూడా కాదని వాళ్ళు ఎప్పుడైతే అలా నిర్ణయం తీసుకున్నారో అది నా దృష్టిలో న్యాయమైనటువంటి నిర్ణయం అయితే కాదు.
Thank you sir.
Right.